ఆడవాళ్ళకి ఎన్ని అలంకారాలు చేసినా గాజులు ఉంటే ఇంకా అందంగా ఉంటుంది. మరి గాజుల్ని మనకి మనమే స్పెషల్గా డిజైన్ చేసుకొని మనం వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. చాలా బాగుంది కదా వినటానికి. మరి అది వేసుకుంటే ఇంకెంత బాగుంటుంది. వచ్చేది దసరా దీపావళి. ఈ దసరా దీపావళికి చాలామంది ఏం చేస్తూ ఉంటారు, పెళ్ళిళ్ళల్లో ఫొటోస్ తీసుకుంటారు. గాజుల డిజైన్స్ కానీ గాజులవి చాలా డిజైన్స్ తీసుకొని షాప్కి వెళ్ళి ఈ డిజైన్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ ఆ డిజైన్ లేదండి అని చెప్పగానే పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అయ్యే అవకాశం లేకుండా మీకోసం ఒక స్పెషల్ వీడియో మీ ముందుకు తెచ్చేసాను. ఏంటంటే మనకు కావాల్సిన డిజైన్ మనమే చూస్ చేసుకొని మన సైజ్ని వాళ్ళకి చెప్పేస్తే చాలు, వాళ్ళే స్పెషల్గా మన కోసం గాజుల్ని తయారు చేసేసి మనం వేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. అది కూడా మనకు నచ్చిన డిజైన్, మన సైజ్, చాలా బాగుంటుంది కదా. సైజ్ ఒకవేళ పట్టకపోయినా సరే మనం సబ్బుతో చేతికి ఎక్కించుకొని మరీ వేసుకుంటాం. అలా కాకుండా మనకి నచ్చిన, మనకు మెచ్చిన డిజైన్ని మన చేతికి గాజులు ఉంటే ఆ గాజుల సవ్వడి వింటూ ఉంటే ఎంత బాగుంటుంది. ఒక్కసారి ఆలోచిస్తేనే చాలా బాగుంది కదా. ట్రై చేయండి. ఇది వచ్చేసి చార్మినార్ దగ్గర ఉంటుందండి. అలాగే చూడండి ఎంత బాగా అస్సంగా ఉన్నాయి కదా. ఈ వీడియో నచ్చితే ఒకవేళ మీకు ఎవరికైనా అడ్రస్ కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. చూడండి ఇక్కడ అలంకార మొత్తం కూడా చేసిన తర్వాత చేతులకి గాజులు చూడండి అవసరంగా ఉన్నాయి కదా.